ఎప్పటికీ వ్యర్థం కాదు, తప్పక దాని ప్రతి ఒక దేశంలో ఒక కల్చర్ ఉందండి. వాళ్ళు చనిపో వాళ్ళు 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 బ్రతికున్నప్పుడు ఏడ్చిన ప్రతి ఏడుపుని ఒక సీసాలో భద్రపరుస్తారంట ఒక చర్చిలో. ఆ దేశంలో కల్చర్. వాళ్ళు ఏడ్చిన వెంటనే ఆ సీసా తీసుకొని ఆ దాంట్లో కన్నీరు దాంట్లో ఆ డ్రాప్స్ని దాంట్లో భద్రపరిచి పెడతారు. దాన్ని జాగ్రత్తగా చర్చిలో అందిస్తారండి. ఏడ్చినప్పుడంతా ఏడ్చిన కన్నీళ్ళు తీసుకొచ్చి స్టోర్ చేసి చర్చిలో పెట్టేస్తారంట. ఆ వ్యక్తి చనిపోతారు కదండి, చనిపోయినప్పుడు ఆల్రెడీ ఆ సీసా నిండు నిండుండొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ నిండుండొచ్చు, ట్వంటీ పర్సెంట్. ఆ కన్నీళ్ళ సీసా ఉంది కదండి, సమాధిలో వాళ్ళు పెట్టేటప్పుడు దాన్ని పెట్టేస్తారంట. వాళ్ళ నమ్మకం ఏంటంటే, కన్నీళ్ళు దీనిలో భద్రపరిచాము, మహామహిమతో ప్రభు వస్తాడు, ఈ కన్నీటిని లెక్కించి దానికి ప్రతిఫలం దయచేస్తాడు. చప్పట్లు కొడదాం అందరు గట్టిగా, ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. సో గనక ప్రియులారా, కన్నీళ్లతో మీరు చాలామంది వచ్చారు. మీ కన్నీళ్ళు వ్యర్థం కాదు. తిండి కోసమో వస్త్రాల కోసం వాళ్ళు అన్నారు వీళ్ళు, ఇవి కాదండి. దేవుని సేవించేటప్పుడు కన్నీళ్ళు విడవండి. ఎదుటి మనిషికి బుద్ధి చెప్పేటప్పుడు మంచి విషయాల గురించి కన్నీళ్ళు విడవండి. ఎదుటి మనిషికి రాసేటప్పుడు కన్నీళ్లతో రాయడండి. అప్పుడు ఆ పదానికి జీవం ఉంటుంది. ఆ కన్నీళ్ళు ఎదుటి మనిషిలో మార్పును కలిగిస్తుంది. నేను ప్రతి చిన్నదానికి ఏడ్చేవాడిని. మా ఇంట్లో అందరూ తిట్టేవాళ్ళు అసలు. తర్వాత నేను తెలుసుకున్నాను, నా కన్నీళ్ళు చాలా విలువైంది. ఈ విలువైన కన్నీళ్ళు ప్రభు పాదాలను తడపాలి తప్ప ఏంటండి అనవసరమైన వాటి కోసం కన్నీళ్ళు విడవకూడదని నేను తీర్మానించుకున్నానండి. అప్పటి నుండి అప్పటి నుండి ఆల్మోస్ట్ ఎప్పుడన్నా మనసుకు నొప్పి కలిగితే తప్ప, ఆల్మోస్ట్ ఆల్ ఎప్పుడన్నా, అంటే మనుషులు కదండి, మనం కూడా శరీరంలో ఉన్నాం కాబట్టి ఎప్పుడైనా మనసుకు మరీ కష్టమైతే కళ్ళలో నీళ్లు తిరుగుతుంది. కానీ ఆ టైంలో కూడా నేను ఆల్మోస్ట్ ఆల్ ప్రభు పాదాల దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే రోజు పరలోకానికి వెళ్తాను నేను. వెళ్ళినప్పుడు దేవుడు ఒక పాత్ర నిండా కన్నీళ్ళు తెస్తాడు. ఏంటంటే దాన్ని లెక్కించి ఉంటాడు దేవుడు. ఎవరి బొట్టు, ప్రతి బొట్టుకి ప్రతి బొట్టుకి ప్రతి బొట్టుకి మహామహిమల దేవుడు నాకు ప్రతిఫలం దయచేస్తాడు. హల్లెలూయా.